మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ మందలపు వెంకట్రావు, మాజీ ఎంపీపీ, ముండ్లమూరు, ప్రకాశం జిల్లా.
తెలుగుదేశం పార్టీ కూటమి Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో దర్శిపట్నంలో ఈరోజు భారీ ర్యాలీ నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల ప్రచార ముగింపు రోజైన శనివారం ఈ ప్రదర్శన చేపట్టారు. Darsi పట్టణం అద్దంకి రోడ్లోని కనకదుర్గమ్మ ఆలయం నుండి ప్రధాన కూడలి గడియార స్తంభం వరకు టీడీపీ, జనసేన, బీజేపీ అభిమానులు, కార్యకర్తలతో భారీ ర్యాలీ చేపట్టారు. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో పాటు Darsi మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, టీడీపీ నాయకులు డాక్టర్ లలిత్ సాగర్, సినీ నటులు శివాజీ ప్రచార రథంపై నుండి ప్రజలకు అభివాదం చేస్తూ ప్రదర్శనలో పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు మొన్న Darsi వచ్చినప్పుడు హామీ ఇచ్చారు, తాగు సాగునీటి సమస్యలపైన దృష్టి పెడతాను, పరిష్కరిస్తానని, పారిశ్రామిక అభివృద్ధి చేస్తానని మాట ఇచ్చారు. పాడి పరిశ్రమల రైతుకు అండగా ఉంటానన్నారు. కురిచేడులో రోడ్లకి సమస్య తీరుస్తానన్నారు. Darsi నియోజకవర్గ అభివృద్ధి బాధ్యత నేను తీసుకుంటాను. నేను ఈ 36 రోజుల్లో 47 పంచాయతీలు, 155 గ్రామాలు, 20 వార్డులు పర్యటించాను. ప్రజలందరూ నాతో ఎంతో ఉత్సాహంగా నాకు సహకారం అందించారు, నాకు తోడుగా నిలిచారు. మరిన్ని స్థానిక సమస్యలు నా దృష్టికి వచ్చాయి. మీరందరూ కుల మత ప్రబోధాలకు లోను కాకుండా ఆలోచించి ఓటు వేయండి, నన్ను నమ్మండి. మా గొట్టిపాటి కుటుంబం ఒక్కసారి మాటిస్తే మాట తప్పమని మీ అందరికీ తెలుసు. గతంలో చూశారు మా కుటుంబం చేసిన అభివృద్ధి. భవిష్యత్తు గ్యారంటీ పథకాలను గుర్తు చేసుకొని ఓటు వేయండి. నేను ఇక్కడే 100 పడకల హాస్పిటల్ కట్టి మెరుగైన వైద్య సేవలు అందిస్తాను. ప్రత్యర్థి, ఇక్కడ ఉన్న ప్రత్యర్థి మహిళని చూడకుండా నన్ను విమర్శిస్తున్నారు. వచ్చాను రాజకీయాల్లోకి. ప్రాణం పోసి ఒక కాన్పు చేస్తే దాన్ని రాజకీయం చేశారు. ఇప్పుడు నా కుటుంబాన్ని విమర్శిస్తున్నారు. ప్రెస్ మీట్లు పెట్టి నా కుటుంబ సభ్యుల్ని హేళన చేస్తున్నారు. మా మెట్టినింట కుటుంబం 14 మంది డాక్టర్లు ఉన్నారు.
కాబట్టి తెలుసు, ఇప్పుడు మరి గతంలో మనందరికీ తెలుసు, మన ముళ్ళ చూపించాలి. అదేవిధంగా మరి ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వారు మనందరికీ ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరూ సంతోషంగా లేరు. బటన్ నొక్కారు, జనవరిలో డబ్బులు వచ్చినాయా? ఫిబ్రవరిలో నొక్కారు, డబ్బులు వచ్చినాయా? మార్చిలో నొక్కారు, డబ్బులు వచ్చినాయా? అంత మాయ, అంత భ్రమ. ఎలక్షన్ ముందు డబ్బులు ఇచ్చి జగనన్న ఓట్లు వేయించుకుందామని ట్రై చేశాడు, కుదిరిందా? పైన దేవుడు ఉంటాడు, కింద దేవుడు లాంటి ప్రజలుంటారు. అమాయకులు కాదు మీరు. మోసం చేసేవాడు ప్రతి వాణ్ణి పాత వేయాల్సిందే. ఈ పాతరకి నాంది ఇదే Darsi కావాల్సిందే. ఇదే దర్శిలో మా గొట్టిపాటి లక్ష్మి, మీ ఆడబిడ్డ ఈ రోజున ఇదే Darsi నియోజకవర్గంలో నిలబడ్డారు. ఇంతకు ముందు ఎవరు నిలబడ్డారో ఎవరు నిలబడలేదో నాకు తెలియదు, కానీ ఈ ఆడబిడ్డ మీ అందరి కోసం ఈ ప్రాంతానికి వచ్చి మీ అందరికీ సేవ చేయడానికి. నువ్వు ఒకసారి కొడితే నేను 100 సార్లు కొడతా, నువ్వు ఒక్కసారి పెడితే 1000 సార్లు పెడతా. పెట్టే గుణం మాది, దోచుకునే గుణం మీది. సోదరులారా, ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మన బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు లేకుండా, రాజధాని లేకుండా చేశాడు. మీ అందరినీ మోసపూరితమైన హామీలతోటి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ను భారతదేశంలో అట్టడుగు స్థాయిలో నిలబెట్టాడు. పాఠశాలలు అన్నాడు, నాడు నేడు అన్నాడు. కాంట్రాక్టుకి మాత్రమే నాడు నేడు, బిడ్డలకు కాదు. భారతదేశంలో అక్షరాస్యతలో ఆంధ్రప్రదేశ్ ఏ స్థాయిలో ఉందంటే 30 లాస్ట్ ప్లేస్ లో ఉంది ఆంధ్రప్రదేశ్. నా రాష్ట్రంలో విద్య చాలా బాగుంది, చూసినారన్నా నా రాష్ట్రం విద్యలో చాలా బాగుంది అన్నావు. మరి కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో అనౌన్స్ చేసింది, ఆంధ్రప్రదేశ్ లో చదువుకున్న వాళ్ళు 30% మంది ఉంటే నాడు నేడు అని పెట్టినటువంటి నువ్వు ఎందుకు చదివించలేకపోయావు పిల్లల్ని అడుగుతున్నా. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఎక్కడున్నాయి? ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి ప్రతి సంవత్సరం 100 మంది బిడ్డలు వస్తున్నారు. 5 సంవత్సరాల్లో 10 లక్షల మంది బయటకు వచ్చారు. ఏం చేశావు జగన్ గారు మీరు? ఒక ఉద్యోగం క్రియేట్ చేశావా? అదేమంటే నిన్న రజనీకాంత్ అనే ఒక ఫేక్ జర్నలిస్ట్ తోటి ఇంటర్వ్యూలో ఏమన్నావు? అభివృద్ధి అంటే గొర్రెలు పెంచుకోండి, అభివృద్ధి అంటే మేకలు పెంచుకోండి, అభివృద్ధి అంటే మంగళ షాపులు పెట్టుకోండి, అభివృద్ధి అంటే బజ్జీలు బండి వేయండి అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఎవడన్నా ఈ భారతదేశంలో ఉన్నాడా?
అభివృద్ధి అంటే ఏంటో తెలుసా? కియా లాంటి కంపెనీని తీసుకొచ్చి వేల మంది విద్యార్థులకు ఉద్యోగాలు ఇప్పించి దాని అనుబంధ సంస్థలుగా వేలాది మందికి ఉపాధి కల్పించడం అభివృద్ధి అంటే. హైదరాబాద్ నగరాన్ని 10 సంవత్సరాల్లో డెవలప్ చేసినటువంటి ఖ్యాతి నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఆయనకి ఏం తక్కువైందని చెప్పి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో 47 డిగ్రీల్లో తిరుగుతూ ఉన్నారు వీళ్ళందరూ. సినిమా చేస్తే 100 కోట్లు వస్తాయి, లీగల్ మనీ 100 కోట్లు ట్యాక్స్ పెయిడ్ మనీ. కానీ మీరు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ని అణువణువున దోచుకున్నారు ముఖ్యమంత్రి గారు. ఇక రైతుల విషయానికి వచ్చాడు, అన్నీ అయిపోయినాయి, మొత్తం సర్వం దోచేశాడు. ఇక ఆఖరికి నా అక్క చెల్లెమ్మల్ని కోటీశ్వరులు చేస్తానంటున్నాడు. 5 సంవత్సరాల్లో ఎంతమంది కోటీశ్వరులు అయ్యారు నా అక్క చెల్లెమ్మలు చెప్పండి? ఎంతమంది అయ్యారు అక్క చెల్లెమ్మలు కోటీశ్వరులు? కోటీశ్వరులు కాదు కదా, మీ బిడ్డలకి కూడు పెట్టే పరిస్థితి కూడా ఉండదు ఇంకోసారి ముఖ్యమంత్రి నేను బిడ్డ గుర్తుపెట్టుకోండి. నేను ఎవరిని భయపెట్టటలా. మీ భూములను లాక్కోవటానికి ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చాడు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చాడు.
20 వార్డులు పర్యటించాను. ఎంతో చక్కగా నా వెంట ఉండి ప్రజలందరూ పగలనక రాత్రనక ఎండనక వాననక నా వెంట వచ్చారు. నన్ను మీ ఇంటి అమ్మాయిగా ఆదరించారు. మీ సహకారాన్ని నేను ఎప్పుడూ మర్చిపోను. అభివృద్ధి రూపంలో మీ రుణం తీర్చుకుంటాను. మొన్న చంద్రబాబు నాయుడు గారు Darsi నియోజకవర్గ వచ్చినప్పుడు హామీ ఇచ్చారు, తాగు సాగునీటి సమస్యలు తీరుస్తానని, పారిశ్రామిక రంగంలో అభివృద్ధి చేస్తానని, రోడ్లు వేపిస్తానని, పాడి పరిశ్రమ రైతులకు అండగా ఉంటానన్నారు. డ్రైవింగ్ స్కూల్ పూర్తి చేస్తామన్నారు. Darsi నియోజకవర్గం అభివృద్ధి బాధ్యత నాది. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే బాధ్యత మీ అందరిది. బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం, బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం. సైకిల్ గుర్తుకు మీ ఓటు, సైకిల్ గుర్తుకు మీ ఓటు. ప్రత్యర్థి నా మీద ఎన్ని విమర్శలు చేసినా మహిళ ఏం చేయలేదు అన్నారు. నా వైద్య వృత్తిని విమర్శించారు, కుటుంబాన్ని విమర్శిస్తున్నారు, ప్రెస్ మీట్లు పెట్టి కుటుంబ సభ్యుల్ని హేళన చేస్తున్నారు. మా మెట్టినింట 14 మంది డాక్టర్లు ఉన్నారు. మేము 50 రూపాయలతో ఓపీ చూసే డాక్టర్లము. మా కష్టాన్ని తీసుకొచ్చి Darsi లో పెడుతున్నాము. వైసీపీ లాగా దోచుకున్న సొమ్ము పెట్టలేదు. మీరంతా ఆలోచించండి, మనం 2024లో ఉన్నాము. రాజకీయాలంటే విమర్శలు కాదు, ఎవరెంత అభివృద్ధి చేశారనేది పోటీ పడాలి. 20 ఏళ్ళు అంటి పెట్టుకుని ఉన్నాం, అంటి పెట్టుకుని ఉన్నాం అంటున్నారు. అంటి పెట్టుకుని ఉండే రాజకీయ నాయకులు కాదు, అభివృద్ధి చేసే రాజకీయ నాయకులు కావాలి మనకి. మీరంతా మంచిగా ఆలోచించి ఓటు హక్కును వినియోగించుకోండి. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని గెలిపించండి.
బాబు బండి సాధ్యం పోనండి.
జై మోడీ! మే 13న సైకిల్, సైకిల్, సైకిల్.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ కర్ణా శ్రీను, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ చిమ్మా శ్రీను, Darsi డీలర్స్ సంఘం అధ్యక్షులు, Darsi.